సంక్రాంతి శుభాకాంక్షలు. తెలుగు లోగుల్లో సంతోషం వెల్లివిరిసే విధంగా సంక్రాంతికి రిలీజ్ అయిన పిక్చర్స్ వల్ల బాక్స్ ఆఫీస్ దగ్గర కనక వర్షం కురుస్తుంది. సంవత్సరం పొడుగునా నేను షూటింగ్ అంటూ బిజీగా ఉన్నా కూడా ఆ రోజు మాత్రం నా ఫ్యామిలీతోనే ఉంటాను. ఆ రోజు నా ఫ్యామిలీయే నా ప్రపంచం. You see, నాకు వంట సరిగా రాదండి, కానీ ఆ రోజు నేను వంట చేస్తాను. ఇన్ఫ్యాక్ట్ నేను పెట్టిన రసాన్ని సాంబార్ని చూసి మా అమ్మాయి నాన్న ఎంతగానో మెచ్చుకుంటుంది. You see, బయట నేను షైనింగ్ స్టార్ని, యాక్టర్ని, కానీ ఇంట్లో ఒక మంచి భర్తగా, ఒక మంచి తండ్రిగా ఉండాలని ఆశపడతాను. ఇప్పుడు మీరందరూ కూడా మమ్మల్ని అభినందించాలని, మా కళాకారుని అభినందించాలని ఎంతో ఆశపడతానండి. అందుకే ఇక్కడికి వచ్చానండి. ఇక్కడండి మీ రెస్పాన్స్. బసవరెడ్డి చంపేస్తాడు భయమే, నువ్వొచ్చినా వీడొచ్చినా ఎవడొచ్చినా ఇక్కడికి. అలాంటిది ఎవడో ఒక విధవ ఇక్కడికి వచ్చి గన్పెట్టి వెళ్ళిన తర్వాత నాలుగు నెలలు కుక్కలు తోకలాడిస్తాయి. ఇదిగో విను, ఒక్క రోజులో కాదు, ఒక్క నిమిషం, ఇప్పుడు ఈ క్షణం వాడు నాకు కావాలి. ఈ విషయం బయట తెలిసిన వాడు నాకు కావాలి. లేకపోతే కుక్కతో చేస్తారు కొడకలారా, వెళ్ళండి వెళ్ళండి. என்ன மோஸ்ட் கஷ்டப்படல. பசுபதி ஒரு சிங்கன்னு காற்றுக்கொள்ள நீல எவரில்லை எவ்வனமே வரமுடியாது. யமுன நெத்தி துப்பாக்க வச்சு போராடுக்க நாயக பொருங்கு எழுது புரியாது. நல்லா விட்டுக்கோ, ஒரு நாள் இல்லை, வறுமன நாள் இல்லை. இந்த விஷயம் எவருக்கு தெரிஞ்சாரோ அவர்கிட்ட தூக்கிட்டு வாங்க. இல்ல எல்லாரும் போட்டு தள்ளுறது போங்க போங்க.